ఇదిగోండి ఇట్లా నాలుగు స్కూపులు వేసుకున్నాం కదా, కానీ ఇట్లా ఇట్లా అంటా ఉంటే ఒక్కొక్క గింజ లోనకి వెళ్తూ ఉంటుంది అనమాట. ఇదిగోండి చూడండి, పిండి మాత్రం అసలు పిండి మరలో పట్టినట్టు ఏ విధంగా ఉందో. ఇంతమంది ఫ్రెష్గా.
Anywhere you go, anywhere you go, you belong. Anywhere you say, anywhere you say, anywhere.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? చూడండి, నేను ఈరోజు పిండి మర వేయటానికి శనగపప్పును బియ్యం ఎండలో ఆరబెట్టాను అనమాట. ఇప్పుడు నేను ఒక పిండి మర కొన్నాను, అది ఒకటి ఉంటే చాలు మీకు, ఇంకా అసలు ఏ పిండి అయినా నిమిషాల్లో పట్టేసేసుకోవచ్చు. జొన్నలు అంటే గోధుమలు అంటే అవంతా కూడా నేను ఇప్పుడు మీకు వీడియో చేసి చూపిస్తాను. ఇదైతే నేను మా గార్డెన్లో శనగపప్పుని బియ్యం ఇట్లా ఆరబెట్టాను అనమాట మా గార్డెన్లో. చూడండి, ఫారెన్లో కూడా చక్రాలు పిండి మర వెళ్ళకోకుండా ఆ పిండి మర ఏ విధంగా ఉందో ఏంటో కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. మిక్సీలానే ఉంటుంది, అదొక్కటి ఉంటే చాలు మీకు, ఏది అవసరం లేదు. నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇదేంటంటే అండి, మిక్సీ కమ్ పిండి మర రెండు అనమాట. ఇది వచ్చి నేను ఇండియాలో కొన్నాను, ఈ జెన్ జెంటిక్ పవర్లో కొన్నాను అనమాట. ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటే వాళ్ళు మా ఇంటికి అయితే పంపించారు. మొత్తం ఇది వచ్చి ఏ మనం పిండి మరకి వెళ్ళ ఇది ఒక్కటి ఉంటే చాలు, పిండి మరకి వెళ్ళాల్సిన పని అయితే ఉండదు. ఇది ఇందులో పిండి ఏ పిండి అయినా శనగపప్పు, నేను ఇప్పుడైతే శనగపప్పు వేసి చూపిస్తాను. ఇదిగోండి శనగపప్పు వేసి శనగపప్పు వేసి చూపిస్తాను. ఇది జల్లుడు అనమాట. ఈ జల్లుళ్ళు కూడా మార్చుకోవచ్చు. ఇందులో వేసుకుంటే బియ్యం పట్టుకోవచ్చు, మినపప్పు, కందిపప్పు, గో గోధుమలు, అన్ని జొన్నలు, రాగులు, ఏ పిండి అయినా బట్టి పట్టుకోవచ్చు. ఇది ఇదన్నీ మామూలు మిక్సీ జార్లు అనమాట. మనం పచ్చళ్ళు కానీ పిండ్లు కానీ ఏదన్నా వేసుకోవడానికి పసుపు కొమ్ములు పసుపు కొమ్ములు కూడా దీంట్లో ఆడించుకుని ఇందులో మర్ర పట్టించుకోవచ్చు. దేనికి కూడా మనం మరక బయటకు వెళ్ళాల్సిన పని ఉండదు. మన ఫ్యామిలీకి అయితే బయటకు అయితే ఇది కాదు. కానీ ఇది వచ్చేసి ఇందులో జగ్గు ఇది పెట్టుకోవడం. ఇవి ఇవి ఎక్స్ట్రా అనమాట. ఇది రవ్వ అంతా కూడా రవ్వగా కావాలంటే రవ్వగా, పిండిగా కావాలంటే పిండిగా ఈ బ్లేడ్లు మార్చుకోవాలి. ఇదిగోండి, ఇది క్లీన్ చేసుకునే బ్రష్, ఇది లోనే ఉంటుంది కదా, ఇట్లా క్లీన్ చేసుకోవటానికి ఈ విధంగా ఇది క్లీన్ చేసుకోవటానికి బ్రష్. ఇవన్నీ చూడండి ఎన్ని రకాలు ఇచ్చారు. మనకి ఏ రకంగా కావాలి. నూక అంటే నూక, ఇదిగోండి నూక ఇట్లా పెట్టుకోవాలి, పెట్టుకుంటాకి ఇదిగో ఈ రకంగా. ఇది నూకదే, ఇది రా కొంచెం ఎక్కువ బరక, ఇది ఏ సైజు కావాలంటే ఆ సైజుకి ఈ బ్లేడ్లు అనమాట. మనకి మనం ఎక్కువగా యూజ్ చేసుకునేది ఇది పిండి కూడా ఇక్కడ సైజు వచ్చింది అనమాట. ఇక్కడ అంతా కూడా శనగపిండి, నేను ఇప్పుడు శనగపప్పు అయితే పడుతున్నాను, అదే విధంగా ఉంటుంది అనుకుంటే చేస్తే. ఇది ఒకటి ఉంటే మనం బయటకు ప్రతిసారి బయటికి వెళ్ళి పిండి మరకెళ్ళి పట్టించుకోవాల్సిన పని ఉండదు. ఒక రోజుకి ఒక కేజీ నాలుగైదు కేజీలు పట్టి ఆడించుకోవచ్చు దీంట్లో. ఇది వచ్చి అచ్చం మిక్సీ లాగానే ఉంటుంది. ఇది కావాలంటే ఇదిగోండి ఇదిగోండి కింద ఈ బాటమ్ ఇది ఇట్లా పెట్టుకోవడం మిక్సీ లాగానే ఉంటుంది సేమ్.
అలాగే ఇక్కడ దీనికి గుడ్డ తగిలించుకోవాలి. తగిలించుకుని మనం ఈ అతనైతే బాటిల్ ఇచ్చాడు. ఈ బాటిల్లో పెట్టుకుంటే బాటిల్ పెట్టుకోవచ్చు, లేకపోతే గిన్నెలో కూడా డైరెక్ట్గా ఈ గుడ్డ చేత గిన్నెలో పెట్టుకోవచ్చు. ఇదిగోండి దీంతో మామూలుగా మిక్సీ అంటే మిక్సీ లాగానే చూడండి, ఇట్లా మిక్సీ పిండి ఇడ్లీ పిండి దోశ పిండి కావాలంటే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇది ఇవంతా కూడా ఇదేమో ఈ తెల్లది ఇదంతా కూడా క్లీనింగ్ ఇట్లా చేసుకోవడం చేత్తో అన్నిటి. ఈ గుడ్డ ఇప్పుడు తగిలిచ్చి మనం ఈ పిండి అయితే పడదాము, ఏ విధంగా ఉంటుందని ఇప్పుడు చూద్దాం. చూడండి ఎలక్ట్రిక్ లాగా ఉంది. క్లీన్ చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ. ఇది ఒక్కటే ఎక్స్ట్రా, మిగతాదంతా మిక్సీ గిన్నెలో నాలుగు రకాలు వస్తాయి కదా. ఇదొక సైజు, ఇదొక సైజు, అదొక సైజు, ఇదొక సైజు. మిక్సీతో పాటు పిండి మర్ర అన్నట్టు పిండి ఆడించుకునేది, గోధుమలు ఇవన్నీ నేను ఇప్పుడైతే వేస్తున్న గోధుమలు ఆడించుకోవచ్చు, జొన్నలు, రాగులు, ఏ పిండి అయితే ఆ పిండి. లేకపోతే మనం ఒక నూక కావాలనుకున్నాం అనుకోండి, నూక కూడా ఈ జల్లులు పెట్టుకుని నూక కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి నూక. ఇడ్లీ లేకపోతే ఇడ్లీ రవ్వ అనుకోండి, ఇడ్లీ రవ్వ కూడా తయారు చేసుకోవచ్చు ఇట్లా పెట్టుకుని. ఇదిగోండి పెట్టడం చూపిస్తున్నాను. ఇది ఉంది కదా, దీన్ని దీనికి ఇట్లా మిక్సీ గిన్నె లాగానే ఇదిగోండి ఇట్లా అదే ఇట్లా ఇట్లా పక్కకి మనం మిక్సీ గిన్నె ఏ విధంగా పెట్టుకుంటామో ఆ విధంగానే ఇది దీన్ని దీని మీద పెట్టుకొని ఇవి ఉన్నాయి కదా, ఇవి చూడండి, ఇవి ఇవి ఇదిగోండి ఇట్లా పెట్టుకున్న తర్వాత దీన్ని ఈ గుడ్డకి దీన్ని ఈ గుడ్డకి తగిలించుకోవాలి. పైకి ఇట్లా తగిలించుకున్న తర్వాత ఇదిగోండి ఇది గిన్నె నేనైతే కొంచెం ఎక్కువే ఆడుతున్నాను కాబట్టి ఈ గిన్నెలో పెట్టుకున్నాను. లేకపోతే ఈ డబ్బా ఈ డబ్బాలో పెట్టుకోవచ్చు. ఈ డబ్బా కూడా దీంట్లో పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా పెట్టుకోవచ్చు. నేను ఈ డబ్బా వాడట్లేదు, ఈ స్టీల్ గిన్నె పెట్టుకుంటున్నాను ఇలాగా. ఈ బ్రష్ ఇవన్నీ ఇప్పుడు ఇటు వచ్చేసి ఇది హై స్పీడ్. ఇప్పుడు రెండు ఒకటి రెండు మూడు అనమాట. ఈ మూడు లాస్ట్ మూడు వరకు పెట్టుకుని ఆ మూడులో ఉన్నప్పుడు హైలోనే మనం వేసుకోవాలి. ఇవి మిషన్ అయితే కొంచెం వేడెక్కుద్ది, ఆగాగ వేసుకోవచ్చు, కానీ దీనికైతే ఏం ప్రాబ్లం ఉండదు. నేను ఇప్పుడు దీంతో నాలుగు స్కూపులే వేసుకోవాలి. ఇప్పుడు ఆన్ చేసేసి ఇదిగోండి ఇక్కడ నాలుగు స్కూపులు వేసుకున్నాం కదా, కానీ ఇట్లా ఇట్లా అంటా ఉంటే ఒక్కొక్క గింజ లోనకి వెళ్తూ ఉంటుంది అనమాట. ఇదిగోండి చూడండి పిండి మాత్రం అసలు పిండి మరలో పట్టినట్టే ఏ విధంగా ఉందో. ఇంతమంది ఫ్రెష్గా చూడండి, బయట కొనుక్కున్న వాటిలో వాటిలో వీటిలో అది కల్తీ అవి ఇవి ఉంటాయి, పసుపు కలుపుతాయి, ఏవేవో కలుపుతారంటారు. ఇది చూడండి మా అసలు శనగపప్పు శనగపప్పుతోటే మనం ఫ్రెష్ అంటే మామూలు క్వాలిటీగా ఇలా మనం చేసుకుంటే మన ఫ్యామిలీకి మంచి గుడ్ హెల్త్, కానీ మంచి ఇది ఇవ్వచ్చు బయట కొనే వాటి కన్నా. దానివల్ల రోగాలు అవి తెచ్చుకునే బదులు చూడండి శనగపిండి అంటారు, ఏయేయో ఇవి కలిపి అమ్ముతూ ఉంటారు. సో ఎంత మెత్తగా ఉందో. అలాగే ఈ విధంగా ఇక్కడ ఒక్కొక్కసారి మధ్యలో ఇది తీసి చూడండి, ఇక్కడ ఎక్కువ స్టక్ అయిపోయింది. ఈ స్పూన్తో ఇలా మనం ఇదిగోండి ఇక్కడ జల్లిచ్చేసేసింది కదా, జల్లిచ్చేసుకున్న తర్వాత ఇక్కడ ఎక్కువ అంటే పిండి అట్లా ఆగిపోయినప్పుడు మనం ఒక్కొక్కసారి తీసుకుని ఈ విధంగా ఇట్లా పెడితే ఆ కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది. కాకపోతే ఎక్కువైపోయినా కూడా పడిపోతూ ఉంటుంది. కానీ ఇది Gen Power అట్లా ఏంది, నేను డిస్క్రిప్షన్ బాక్ బాక్స్లో వాళ్ళ ఫోన్ నెంబర్ అది ఇస్తాను. నేను ఆన్లైన్లో బుక్ చేశాను, వాళ్ళు అనుకున్న టయానికి కన్నా నాకు ముందే వేసేసారనమాట. ఇండియాకి వెళ్ళినప్పుడు నేను బుక్ చేసుకుంటే ఇది గ్రైండర్ గ్రైండర్ కూడా నేను ఒకసారి వీడియో తీసి పెడతాను దాన్ని కూడా. ఇదిగోండి ఇక్కడ ఫుల్ అయిపోయింది. అప్పుడు మనం పిండి మరలు ఏ విధంగా ఇట్ట గుడ్డని ఎట్ట అనుకుంటామో అదే విధంగా అనుకుంటే మళ్ళీ ఇక్కడ ఖాళీ వస్తుంది, హోల్ వచ్చి దాంట్లోకి వేసుకోవడమే. కొంచెం ఎక్కువ ఒకేసారి ప్రెషర్ చేసే కన్నా కొద్ది కొద్దిగా ఆకి నాలుగు స్పూన్లు ఈ స్కూప్తో నాలుగు స్కూప్లు వేసుకుని చేసుకున్న తర్వాత ఇలా పిండి అంతా బయటికి తీసుకున్నాక మళ్ళీ వేసుకుంటే అసలు ఏమి మిషన్ పాడవటం కానీ ఏమీ ప్రాబ్లం ఉండదు. ఒకేసారి వేసుకుంటే ఏ మిషన్ అయినా కూడా మిక్సీ అయినా ఏదైనా కూడా వేడెక్కిపోయి మోటార్ దెబ్బతింటుంది కదా. మనం అట్లని కంపెనీ వాళ్ళని ఇదంటే మనం వేసుకునే దాన్ని బట్టే ఉంటుంది ఎన్ని రోజులు మన్నికొచ్చింది పాడైపోయింది అనేసి. మనం ఇట్లా చిన్నగా వేసుకుంటే అవసరమైనప్పుడల్లా ఒక కేజీకి రెండు కేజీలకి వేసుకుంటే మనకి అసలు బయటికి వెళ్ళే పని లేకోకుండా కొనుక్కోకుండా బయట పిండిలు అవి కొనుక్కోండి, బియ్య పిండి అవన్నీ కూడా బయట కొనుక్కుంటే మనకు అది బియ్య పిండో ఏదో తెలియదు. అదే ఇప్పుడు మన ఇంట్లో బియ్యం తెచ్చుకుని బియ్యం ఆడించుకుంటే బియ్య పిండి చక్కగా మెత్తగా వస్తుంది. కానీ తడిపిండి అయితే వేయకూడదండి, ఓన్లీ పొడి పిండి ఆరబెట్టుకున్న వాటిల్లోనే కడుక్కుని ఎండబెట్టేసేసుకుని అది పట్టించుకుంటే మనం మిల్లుకి ఏ విధంగా తీసుకెళ్తామో ఆ విధంగా. చూడండి ఇది నాలుగు స్కూపులకి ఎంత పిండి వచ్చిందో మనం పిండి దీన్ని కూడా. ఇదైతే నాకైతే చాలా చాలా బాగా ఉపయోగపడింది. ఎందుకంటే గోధుమలు కూడా మనం గోధుమ పిండి అవి కూడా బయటికి తీసుకోకుండా ఇక్కడే గోధుమలు కొనుక్కొని ఒక కేజీకి వేసుకుంటే ఒక వారం రెండు వారాలకే సరిపోయింది.
చూడండి, అచ్చంగా మన పిండి మరలో పట్టించుకున్నట్లే ఉంది. కానీ పిండి మరకి వెళ్ళకోకుండా మన ఇంట్లోనే ఏ విధంగా పట్టించుకోవచ్చో మనం అంతా కూడా. నాకు ఈ శనగపిండి అయితే నేను కావలసినప్పుడల్లా వేసుకుని వాడుకుంటూ ఉన్నాను అనమాట. ఇదైతే చూడండి ఎంత మెత్తగా వచ్చిందో బియ్యపిండి. అలాగే శనగపిండి కూడా ఈ విధంగా. ఇది ఒకటి ఉంటే కనుక మన ఇంట్లో, అంటే ఫారిన్లో ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా మిక్సీ లాగా ఉపయోగపడుద్ది, అలాగే పిండి మరలాగా కూడా ఉపయోగపడుద్ది. ఇది మాత్రం నాకైతే చాలా చాలా బాగుంది శనగపిండి, బియ్యపిండి.